అసెంబ్లీలో రేవంత్ గారి యొక్క పరిస్థితి తలకిందులు అవ్వడం జరిగింది. నిజానికి ఒక్కొక్క మంత్రులు గ్యాప్ గ్యాప్లా ఉరుకుతూనే ఉన్నారు, ఎందుకు వెళ్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. మళ్ళీ వాళ్ళు మధ్యలో మైకు అడ్డంగా నిలబడతా ఉన్నారు. ఏదైనా హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదైనా సవాల్ విసిరితే మధ్యలోనే సబ్జెక్ట్ లేకుండా పానకంలో పుడక లెక్క నిజంగానే వస్తూ ఉన్నారు మధ్య మధ్యలో. అయితే లాస్ట్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను విడిచి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా పడతా ఉంది. నిన్న ఓన్లీ కాంగ్రెస్ పార్టీని తల కిందులు చేశారు. ఎవరు? ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇటు ఎంఐఎం పార్టీ వాళ్ళు. నిజానికి కాళేశ్వరం మీద 20 నెలలు గడిచిపోయింది, ఇంకా ఎందుకు కాళేశ్వరం ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు అనుకుంటూ ఎంఐఎం పార్టీ అక్బర్ గారు అయితే రేవంత్ రెడ్డి గారిని ఉతికారేసారు. ఒక లెక్కని చెప్పాలంటే ఆ యొక్క విషయాన్ని మనం వినుకునే ప్రయత్నం చేస్తే
So through you, my question is, why does the government not take up the repairs and maintenance work on the barrages and all other components of the project in the last 20 months, even while going for appointment of inquiry commission? Why didn't you go for the repair? 20 months हो गए सर, 20 महीना हो गया। और फिर मैं ये भी सुना था, पानी आएगा तो और पूरे पिलर्स को बहा के लेकर चला जाएगा, नुकसान हो गया स्टेट का पैसा। सर अब तो कितना आ गया सर, वहां पे कितना पानी आ गया सर, 10 लाख क्यूसिक का वाटर है सर वहां पे। तो ऐसा नहीं है कि बिल्कुल ही कमजोर है, जरा कुछ तो मजबूत है वो कि इतना पानी ले रहा है सर।
10 లక్షల క్యూసెక్కు నీళ్లు ఉన్నా కూడా అక్కడ బరాజ్ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా గట్టిగానే ఉంది. అక్కడ ఏదో గట్టిగా ఉంది కాబట్టి ఇంకా నిలబడి ఉంది. ఇంకెక్కడ అవినీతి జరిగింది? 20 నెలలు అవుతా ఉంది, ఇంకేం కమిషను, ఇందేం లెక్క, ఏం చేస్తూ ఉన్నారు మీరు? 20 నెలలు అయినా కూడా కాళేశ్వరం లొల్లేంది, మీరు పోయి కమిషన్ పెట్టుడేంది, ఇది ఎక్కడి లెక్క అనుకుంటూ అసదుద్దీన్ అక్బర్ గారు అయితే మాట్లాడడం జరిగింది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రతిపక్షాలు జోర్దార్గా అందుకునే అసెంబ్లీలో అక్కడ ఆయన పవర్ ఈరోజు సిబిఐ దర్యాప్తు ఆయన జరపచ్చు, బట్ ఆయనకు ఎంత ఓటు మెజారిటీ పడిందో తెలుసా? 0. ప్రతిపక్షం వైపు కానీ మిగతా వాళ్ళు కానీ ఆయనకు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. దాని గురించి వీళ్ళకు ఏం అవసరం వచ్చింది? అసలు లెక్క లేకుండా పొంతన లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఏమైనా ఉంటే కాళేశ్వరం కూలిపోయిందని, ఇక దేనికి పనికిరాదని వీళ్ళు మాట్లాడే కథల్ని మనం చూస్తూ ఉన్నాం.
సిగ్గుండాలే. లక్ష కోట్ల ప్రాజెక్టు నాశనం చేసి ఇంకా నవ్వుతున్నావు మీదకెళ్ళి, ఇంకా నవ్వుతున్నావు. సిగ్గుండాలి నీకు, సిగ్గుండాలే. లక్ష కోట్ల ప్రాజెక్టు నాశనం
ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ హాఫ్ హాఫ్ నాలెడ్జ్ తోటి ఆయన గారు అసెంబ్లీలో హరీష్ రావు గారిని ఏమని చెప్పిందంటే, సిగ్గుండాలి నీకు లక్షల కోట్ల అవినీతి. నిజానికి చెప్తా అంటే అడ్డంగా దొరికి మొహంలోనే భయం అవపడతా ఉంది, అడ్డంగా దొరికిపోయింది. అక్కడ అయ్యింది 86,000 కోట్ల రూపాయలు అంటే ఈయన మాట్లాడేది ఏమంటాడు? లేదు లేదు 1,00,000 కోట్ల రూపాయలు జరిగిందంటాడు. నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తప్పుదో పట్టిస్తూ ఉన్నాడు. పెట్టింది 86,000 కోట్ల రూపాయలు మాత్రమే, కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చే ఆదాయం 3 లక్షల కోట్లకు పైగా వస్తూ ఉంది. అది ఎందుకు చెప్తలేరు? ఆ డబ్బులు ఎడిపోతూ ఉన్నాయి? నిజానికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి నిజానికి మైండ్ లేదబ్బా. ఇట్లాంటి వాళ్ళకి నీటిపారుదల శాఖ మంత్రి ఎట్లిచ్చిర్రో కానీ వినండి.
సిగ్గుండాలే. లక్ష కోట్ల ప్రాజెక్టు నాశనం చేసి ఇంకా నవ్వుతున్నావు మీదకెళ్ళి, ఇంకా నవ్వుతున్నా. సిగ్గుండాలి నీకు.
మాట్లాడండి. ఎనీవే సార్, పాపం దొరికిపోయినరు, ఇబ్బంది పడతా ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ లో పోతుండు మా ఉత్తమ్ అన్న. I can understand his frustration. Anyway, I will leave it to them. వాళ్ళ పడ్డది ప్రజలు కూడా చూసిండ్రు.
నిజానికి నిన్న ఈ కాళేశ్వరం మీద మాట్లాడే దమ్ము లేక క్లియర్ కట్గా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే దమ్ము లేక కాంగ్రెస్ పార్టీ ఏం చేసిర్రంటే ఆవేశానికి గురై టెన్షన్కి గురై దొరికిపోయామనే భయంతో నిజానికి నిన్న ఒక్కొక్కరికి మాట్లాడే దమ్ము లేదు. ఏ ఒక్కరు కూడా 8 మంది మంత్రులు, ఒక్క సీఎం, ఒక్కరు కూడా సబ్జెక్ట్ లేకుండా ఎట్లెట్లో మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి వాళ్ళ నోటి నుంచి తక్కువ వచ్చేది ఒకటే, కాళేశ్వరం కూలింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగింది, సిబిఐ దర్యాప్తు జరిపిస్తున్నాం, ఆ చిప్పకూడి తినిపిస్తున్నాం అనుకుంటే ఇదే ముచ్చట్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక్కరంటే ఒక్కరు కూడా ఒక పాయింట్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వలేదు. ఒక్క విషయం మీద ఇచ్చేటోళ్ళ మీదేమో ఈ విధమైన అరచుడు మొదలుపెట్టిండ్రు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఓ లెక్కన చెప్పాలంటే వీళ్ళకు కౌంటర్ ఇచ్చే కూడా కౌంటర్కి డిఫెండ్ చేసుకునే స్థాయి కూడా సరిపోకుండా పోయింది. ఒక్కొక్కరు పరిగెత్తిన పరిస్థితి. పొన్నం ప్రభాకర్ అయితే మైక్ విడిచేసి వెనుక చూసుకుంటే వెళ్ళిపోయిన పరిస్థితి. అవే మన రేవంత్ రెడ్డి గారేమో సభ మధ్యలో నుంచే ఆయన వెళ్ళిపోయిన పరిస్థితి. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడో అర్థం కాక పదే పదే నిలబడ్డు పిల్లగాల పరశకమాడినట్టుగా. వెంకటరెడ్డి కోమటిరెడ్డి ముచ్చట చెప్పొద్దిగా, ఆయన సబ్జెక్ట్ ఉండదు, తల ఉండదు, ఒక పాడు ఉండదు, ఇష్టానుసారంగా నోటికి వచ్చింది మాట్లాడుతూనే ఉంటాడు. విచిత్రంగా నిన్న జరిగిన వ్యవహారాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది పోని అసెంబ్లీలోనే బేరాలాడిన మనిషిని మీరు చూడాలి.
మిత్రులు గంగుల కమలాకర్ గారికి నా సూచన, ఈ ఒక్క విషయంలోనన్నా వాళ్ళ ఒత్తిడికి లొంగకు. ఏమైనా మంచి షర్ట్ ఉంటే నేను చూసుకుంటా, నువ్వేం వాళ్ళ
నిజానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎట్లాంటి బేరసారాలు చేస్తున్నాడో తెలుసా? నిజానికి అసెంబ్లీలో వచ్చి సబ్జెక్టు మాట్లాడుతున్న మనుషుల్ని నువ్వు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు లొంగకు, ఏమైనా ఉంటే బేరసారాలు నేను చూసుకుంటా, నీకు లాభాదాయమైనటువంటి నేను చూసుకుంటా అనుకుంటుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం నిజంగానికి తెలంగాణ సిగ్గుచేటు ఈరోజు.
మిత్రులు గంగుల కమలాకర్ గారికి నా సూచన, ఈ ఒక్క విషయంలోనన్నా వాళ్ళ ఒత్తిడికి లొంగకు. ఏమైనా మంచి షర్ట్ ఉంటే నేను చూసుకుంటా, నువ్వేం వాళ్ళ భయపడకు మిత్రమా. మంచి షర్ట్ ఏమైనా ఉంటే నేనున్నా, మనం పాత మిత్రులమే కదా, నీకు తెలియదేముంది. వాళ్ళ ఒత్తిడికి
సబ్జెక్ట్ మాట్లాడేటోళ్ళని డిఫెండ్ చేసే దమ్ము లేక, నిజానికి అతన్ని మాట్లాడుతూ ఉంటే ఎదుర్కొనే సత్తా లేక అతనికి కౌంటర్ ఇవ్వాల్సింది పోయి నీకేమైనా బేరసారాలు ఉంటే నేను చూసుకుంటా, నువ్వు ఎగిరెగిరి పడకు అంటే నిజంగా తెలంగాణ వ్యవస్థ ఈరోజు ఈయన వ్యవహారాన్ని మీరు చూస్తూ ఉన్నారు కదా, ఎట్లా చేస్తూ ఉన్నాడో మీరు చూస్తూ ఉన్నారు. తెలంగాణని సర్వ ఆగం చేసుట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెంబర్ 1. ఆయన ఎదురు తిరిగి ఎవరైనా మాట్లాడితే అతనికి సెటిల్మెంట్ చేస్తాడట. సెటిల్మెంట్. నిన్న జరిగిన సభ ఏందది? కాళేశ్వరం మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇద్దామని బీఆర్ఎస్ వాళ్ళు వస్తే వాళ్ళ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వాళ్ళు ఇస్తూ ఉంటే ఒక్కొక్క సబ్జెక్టులు మాట్లాడుతూ ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు దానికి తిప్పికొట్టి వాళ్ళు కౌంటర్ ఇవ్వాల్సింది పోయి ఏ ఒక్కడు కూడా సరిగ్గా ఈ సమాధానం ఇవ్వలేని పరిస్థితి. ఏమైనా ఉంటే మిమ్మల్ని చూసుకుంటా. నిజానికి మీ పార్టీలో వచ్చిన 10 మంది ఎమ్మెల్యేలు చక్కగా చూసుకోండి. ముందు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేని మొదలు చక్కగా చూసుకుంటే మిగతా వాళ్ళ గురించి మీరు మాట్లాడుదురు. మీ పార్టీలో ఉన్న మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా దిక్కు లేదు. మీ పార్టీలో సొంత ఖర్చులు పెట్టి గెలిచిన వాళ్ళకి ఇప్పటిదాకా ఎటువంటి నిధులు ఇయ్యరని మీ ప్రభుత్వం ఈరోజు ప్రతిపక్షం వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ మాట్లాడు సిగ్గుచేటు. కాబట్టి రేవంత్ రెడ్డికి నిన్న ఒక లెక్కన చెప్పాలంటే చుక్కలంటే చుక్కలు చూపించారు. అసలు మామూలు కాదు, ఒక్కొక్కరు పరిగెత్తిర్రు తెలుసా, ఇట్లా ఉరుకుడు అట్లా ఉరుకుడు. అసలు నిజానికి విచిత్రం అనిపించింది. ప్రతిపక్షం వాళ్ళు అధికార పక్ష పార్టీ వారిని ఏ విధంగా ఉరికిస్తారో ఇది విచిత్రం అనిపించింది నాకైతే, చాలా వరకు విచిత్రం అనిపించింది. దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలి. కాళేశ్వరం మీద కుట్ర జరుగుతుంది. ఎట్లాంటి కుట్ర అంటే ఆ కాళేశ్వరాన్ని కూల్చేయాలి, మేడిగడ్డ అన్నారంని మొత్తం పూర్తి స్థాయిలో కూల్చి పడేయాలనేది వీళ్ళ ప్లాన్, వీళ్ళ టార్గెటే అది. అందుకనే ఈ డ్రామాలు చేస్తూ ఉన్నారు. నిన్న ప్రతిపక్షం వాళ్ళు అందుకున్నారు, ఎంఐఎం పార్టీ వాళ్ళు అందుకున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అందుకున్నారు. నిజానికి వాళ్ళకి చెప్పుకోవడానికి దమ్ము లేదు ఒక లెక్కని చెప్పాలంటే. అంత సబ్జెక్ట్ ఉంటేనే కదా వీళ్ళ మొహాలకు ప్రిపేర్ అయ్యి వస్తే అది వేరు.